ఈ రోజు వీడియోలో మనం కులదేవతని ఆషాఢ మాసంలో ఏ విధంగా పూజించాలి, కలశాన్ని ఏర్పాటు ఎలా చేసుకోవాలి, కలశంలో ఏమేం వేయాలి అనే పూర్తి విషయాలు ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కులదేవత పూజ చేయడం వల్ల మన ఇంటిని ఒక రక్షణ కవచం లాగా ఆ కులదైవం అనేది కాపాడుతూ ఉంటుంది. మనం విఘ్నేశ్వరుని పూజించిన తర్వాత తప్పకుండా కులదైవాన్ని పూజించాల్సి ఉంటుంది. అలాంటి కులదైవ కలశారాధన ఏ విధంగా చేసుకోవాలని ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీటిలో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంటాయండి. మీలో ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి వాట్సాప్ చేసినా నేను రిప్లై ఇస్తాను. అలాగే మన వెబ్సైట్ కొత్తగా లాంచ్ చేయబడిందండి. అదేంటంటే W W dot Sri Panchami Pooja needs dot in. మీరు వెబ్సైట్ ద్వారా మీరు ఆర్డర్ కనుక ప్లేస్ చేసుకుంటే మీకు ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. అందుకని మీకు ఎక్కడ వీలైతే, ఇప్పుడు కొంతమందికి వాట్సాప్ అలవాటు ఉంటుంది కాబట్టి వాట్సాప్ లో ఆర్డర్ చేసుకుంటారు. వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకో చేసుకోవడం రాలేని వాళ్ళు వాట్సాప్ లో చేసుకోవచ్చు. లేదు మేము వెబ్సైట్ లో అన్ని ఫొటోస్ చూసి కాస్ట్ చూసి మేము సెలెక్ట్ చేసుకుంటామంటే హ్యాపీగా వెబ్సైట్ కూడా ఒకసారి విజిట్ చేయండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో వారాహిదేవి పూజ కిట్ తీసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నెక్స్ట్ మనకి ఆషాఢ మాసంలో వచ్చే మైత్రేయ ముహూర్తం గాని ఆ సంకష్ట చతుర్థి కూడా నేను పూజా కిట్ అనేది ప్రిపేర్ చేసి మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. అలాగే నెక్స్ట్ వచ్చే పూజలు కూడా మీరు ఎక్కడికి వెళ్లకుండా హ్యాపీగా ఇంట్లో కూర్చొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకొని పూజలన్నీ కూడా చాలా ప్రశాంతంగా చేసుకునే విధంగా పూజా కిట్స్ అనేవి సిద్ధం చేయబోతున్నాను. కాబట్టి అవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా మీరు ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ క్లిక్ చేసుకోండి. అలాగే వాట్సాప్ గ్రూప్ లో కనుక మీరు యాడ్ అయితే నేను పెట్టే అప్డేట్స్ అన్ని కూడా మీకు రెగ్యులర్ గా వచ్చేస్తాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను గత నాలుగున్నర సంవత్సరాల నుండి వీడియోస్ అనేవి యూట్యూబ్ లో పెడుతూ వస్తున్నాను. మన వీడియోస్ లో ఎక్కువగా వైరల్ అయినవి ఏంటంటే ఆషాఢ మాసం గురించి, వారాహి అమ్మవారి గురించి, అలాగే శుక్రవార పూజల గురించి, అలాగే గడప పూజ గురించి, ఇలా చాలా కులదైవ పూజ గురించి కూడా మనకు మంచి వీడియోస్ వైరల్ అయ్యాయండి. అందులో భాగంగానే ఈ కులదేవత కలశ పూజ కూడా ఇప్పుడు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. కులదేవత మనకి చాలా చాలా ముఖ్యమైన ఆ ఒక ఆరాధన అనే చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా విఘ్నేశ్వరుని పూజించిన తర్వాత మన కుల దైవాన్ని పూజించడం వల్ల మన ఇంటికి రక్షణ కవచంగా కాపాడుతూ ఉంటుంది. ఎవరైతే కులదైవ ఆరాధన మర్చిపోతారో వాళ్ళ ఇంట్లో కష్టాలు, దుఃఖాలు, అలాగే గొడవలు, చికాకులు, ఏ పని అనుకున్నా జరగకపోవడం, ఆ ఏది కూడా మనకి కలిసి రాకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఎవరైతే అలా మర్చిపోతే కనుక సరి చూసుకోండి. ఇప్పుడు కులదైవం ఎవరు అని తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు ఏం చేయాలని చెప్పి వెంటనే సందేహం వస్తుంది కదా. తెలియని వాళ్ళు వాళ్ళ కులదైవాన్ని ఎవరో తెలుసుకోవడానికి ఎలాంటి మూట కట్టుకోవాలి ఈ ఆషాఢ మాసంలో అని చెప్పేసి నేను ఆల్రెడీ ముందు వీడియో నేను అప్లోడ్ చేశాను. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్ లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంది, మాకు తెలుసుకోవాలని ఉంది అనుకున్న వాళ్ళ మూట ఏంటో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ ని ఒకసారి చెక్ చేయండి. ఆ విధంగా మీరు ఫాలో అయితే గనక మళ్ళీ సంవత్సరం తిరిగేలోపు మీకు ఆ కులదైవం ఎవరో తెలుస్తుంది. సరే, ఇప్పుడు కులదైవ ఆరాధన ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. మనం నార్మల్ గా శుక్రవారం అనగానే లక్ష్మీ పూజ ఎంతో ఘనంగా చేసుకుంటూ ఉంటాం. ఎవరికి వీలు బట్టి వాళ్ళు ఇంటినంతా శుభ్రం చేసుకొని పూజ గదిని ముందుగానే శుభ్రం చేసుకొని పూజకు కావాల్సినవన్నీ సమకూర్చుకుంటాం. అలాంటిది ఆషాఢ మాసం అనగానే శక్తి స్వరూపిణి అంబికా జగత్ జనని యొక్క మాసంగా చెప్పబడింది. ఈ మాసంలో మనం ఎక్కువగా శక్తి ఆరాధన చేస్తూ ఉంటాం. గ్రామ దేవతల ఆరాధన, కులదేవత ఆరాధన, బోనాలని, అలాగే మనం ఆషాఢ మాసంలో వివిధ రకాలుగా అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. దుర్గాదేవిని పూజిస్తూ ఉంటాం, వారాహి అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. అలాంటి ఈ ఆషాఢ మాసంలో శుక్రవారం రోజు చేసే పూజ అనేది చాలా విశేషమైనదిగా చెప్పబడింది. అలా పూజ చేసుకునేటప్పుడు తప్పకుండా ఈ కులదేవత కలశం అనేది ఏర్పరచుకొని పూజ చేసుకున్నట్లయితే మీ ఇంటికి పట్టిన దరిద్రాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి, మీకున్న ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి అని. అంటే ఒకేసారిగా తీరిపోతాయి అని చెప్పను, కొంచెం కొంచెంగా తీరిపోతూ ఉంటాయి. మనం కష్టపడుతూ ఉంటే ఆ కష్టానికి తగ్గ ఫలితం ఆ భగవంతుడు మనకి ప్రసాదించేలా అనుగ్రహిస్తుంది కులదైవం. ఇప్పుడు ఈ కులదైవం తెలిసిన వారైనా తెలియని వారైనా ఈ కలశ పూజ చేసుకోవచ్చు. తెలిసిన వారు ఎలా చేసుకోవాలి, తెలియని వారు ఎలా చేసుకోవాలో కూడా నేను చెప్తాను. ఆషాఢ మాసం శుక్రవారం మనకి ఆషాఢ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది? మనకి గురువారంతో ప్రారంభమవుతుంది. మరుసటి రోజే మనకి శుక్రవారం రాబోతుంది. ఈ మొదటి ఆషాఢ శుక్రవారం రోజు మీరు ఈ కలశ పూజ అనేది చేసుకోవచ్చు. ఏమి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోటే ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకుంటే సరిపోతుంది. మీరు మామూలుగా శుక్రవారం ఏ పూజ చేయడానికైనా మీరు సిద్ధం చేసుకుంటారో వాటితోటే కలశాన్ని కూడా మనం పెట్టుకోవచ్చు. అయితే ముందుగా ఏం చేయాలంటే కలశ పూజ పూజ గదిలో పూజ చేసుకునే ముందు మన సింహద్వార గడపకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో కులదేవత పూజ చేసుకునేటప్పుడు మనం తప్పకుండా ఆ పసుపులో కొంచెం అరగజ అనేది మిక్స్ చేసుకోవాలి. అరగజ అనేది మీ అందరికీ తెలుసు, మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరికీ తెలుసు. అరగజ అనేది ఈ విధంగా కాటుక రూపంలో ఉంటుంది. ఈ కాటుక రూపంలో ఉన్న అరగజాని చిన్నదండి, చాలా సూది మనంత తీసి పసుపులో మిక్స్ చేసి మీరు ఆ పసుపుని గడపకు రాసి కుంకుమ బొట్లు, బియ్య పిండితో బొట్లు అనేవి పెట్టుకుని గడపకి ఇరువైపులా రెండు మట్టి ప్రమిదలతో దీపారాధన చేసి పువ్వులు పెట్టుకుని అక్షతలు వేసి నమస్కారం చేసుకుని ధూపం అనేది చూపించండి. అలాగే సింహద్వారానికి వీలైతే వేపాకుల దండ గాని మామిడాకుల తోరణాలు గాని కట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక అది అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ గదిలో మనం పూజకంతా సిద్ధం చేసుకొని నైవేద్యం కింద చక్కెర పొంగలు కానీ పులిహోర కానీ ఏదో ఒకటి పానకం, వడపప్పు, చలిమిడి అయినా చేసుకోవచ్చు. మీకు ఏది వీలైతే అది అనేది చేసి సిద్ధం చేసి పెట్టుకొని పూజ గదిలోని దీపారాధన అంతా సిద్ధం చేసుకున్న తర్వాత దీపారాధన చేసి ముందుగా విఘ్నేశ్వరుడికి నమస్కరించి విఘ్నేశ్వరుడికి సంబంధించిన అష్టోత్తరం కానీ శ్లోకాలు కానీ చదువుకొని చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి విఘ్నేశ్వరుని పూజ చేసుకోండి. మేము ఏ పని తలపెట్టినా అడ్డంకులు లేకుండా, విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా జరిగేలాగా ఆశీర్వదించమని వేడుకోండి. తర్వాత మనం ఇప్పుడు కలశాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆ కలశంలో మనం సిద్ధం చేసుకోవడానికి మనకు కావాల్సినవి ఏంటంటే రాగి గాని, ఇత్తడి గాని, వెండి గాని ఏదైనా ఒక కలశ చెంబు తీసుకోండి. జర్మన్ సిల్వర్ మాత్రం వాడకండి. నేను జర్మన్ సిల్వర్ ని నేను ఎప్పుడూ ప్రిఫర్ చేయను. తెలుసో తెలియక ఎప్పుడో ఒకసారి ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా అది ప్రమోషన్ కింద చేశాను, కానీ ఆ తర్వాత దాని గురించి తెలుసుకున్నాను అనమాట. తర్వాత సర్చ్ చేస్తే నాకు అది మంచిది కాదు అని తెలిసింది. అప్పటి నుంచి జర్మన్ సిల్వర్ ఎన్ని ప్రమోషన్స్ వచ్చినా నేను చేయలేదండి. ఆ ఈ జర్మన్ సిల్వర్ మాత్రం యూజ్ చేయొద్దు. రాగి, ఇత్తడి, వెండి ఈ మూడింట్లో ఏదో ఒకటి యూజ్ చేసుకోండి. దాన్ని శుభ్రంగా శుభ్రపరిచిన తర్వాత పసుపులో కొంచెం అరగజ మిక్స్ చేసి పసుపు అంతా ఆ చెంబుకు రాసి తొమ్మిది చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాత అందులో శుద్ధమైన జలాన్ని నింపండి. పూర్తిగా నింపిన తర్వాత అందులో కొంచెం పసుపు, కుంకుమ, చందనం, పచ్చకర్పూరం, యాలకులు మూడు, లవంగాలు మూడు, కొంచెం జవ్వాదు, రోజ్ వాటర్ కొంచెం, అలాగే గంగాజలం గంగాజలం కొంచెం వేయండి. వేసిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయకి ఎలాంటి మచ్చలు లేకుండా చక్కగా పసుపుగా ఉన్న నిమ్మకాయ తీసుకొని ముందుగానే పసుపు నీళ్ళతో శుభ్రం చేసి పెట్టేసుకోండి. రెండు నిమ్మకాయలు మనకు అవసరం అవుతాయి. ఒక నిమ్మకాయ ముందుగా తీసుకొని ఆ కలస చెంబులో వేయండి. ఆ తర్వాత సుగంధ భరితమైన పుష్పాలు అంటే మల్లి, జాజి, సంపెంగ ఇలాంటివి ఏమైనా పుష్పాలు ఉంటే అందులో రెండు వేయండి. కొంచెం వేసి కొన్ని వేపాకు వేపాకు ఒక రెబ్బ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత దాని చుట్టూరు పువ్వులు అనేది పెట్టండి. ఆ తర్వాత ఒక పళ్ళెం తీసుకొని పళ్ళానికి ఒక ఐదు చోట్ల గాని తొమ్మిది చోట్ల గాని బొట్లు పెట్టి అందులో బియ్యాన్ని వేయండి. బియ్యం వేసి మధ్యలో కొంచెం పసుపు కుంకుమ వేసిన తర్వాత మధ్యలో ఆ చెంబుని పెట్టి, ఆ చెంబుని ఎక్కడ పెట్టాలి అంటే పూజ గదిలో మీ కులదైవం ఎవరో తెలుసు, ఫోటో ఉంది మా దగ్గర అనుకుంటే ఫోటో ముందు పెట్టండి. లేదు మా కులదైవం తెలుసు కానీ ఫోటో లేదు అనుకుంటే పూజ గదిలో ఎక్కడ పెట్టినా పర్వాలేదు, ఈశాన్యం పెడితే ఇంకా మంచిది. ఒకవేళ మీకు కులదైవం ఎవరో తెలియకపోయినా కూడా ఇదే విధంగా సిద్ధం చేసుకుంటూ మీరు మనసులో అనుకోవాలి, మా కులదైవం ఎవరో తెలియదు, తెలుసుకునే భాగ్యాన్ని ప్రసాదించండి, అలాగే మా కుటుంబాన్ని ఎప్పటికీ రక్షిస్తూ ఉండండి అని అనుకుంటూ మీరు ఈ యొక్క కుల కలశాన్ని సిద్ధం చేసుకొని పెట్టుకోండి. ఆ కలస చెంబు ముందున ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి గాని, ఎరుపు పసుపు ఒత్తులు గాని, నార్మల్ ఒత్తులు గాని వేసి దీపాన్ని వెలిగించండి. ఇక నేను ఒక నిమ్మకాయ వేరుగా తీసుకోమన్నాను కదా, ఆ నిమ్మకాయకి పసుపు కుంకుమ పెట్టి ఒక ప్లేట్లో అనేది పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ కలసం ఏదైతే సిద్ధం చేసుకున్నారో ఆ కలసం మీద మీ చేతిని, కుడి చేతిని అనేది ఈ విధంగా మూయండి. మూసి మీకు కులదైవం ఎవరో తెలిస్తే ఆ నామాన్ని పదకొండు సార్లు జపించండి. జపించి మీ కష్టాలు చెప్పుకొని అవి త్వరగా తీరిపోయే అలా అనుగ్రహించమని కోరుకోండి. ఇంకా మీ కులదైవం ఎవరో తెలియదు, తెలియకపోయినా పర్వాలేదు, మా కులదైవం ఎవరో మాకు తెలియడం లేదు, తెలుసుకునే భాగ్యాన్ని ప్రసాదించండి, అలాగే మా కుటుంబాన్ని రక్షించండి, మా కష్టాలు తీరేలా అనుగ్రహించండి అని వేడుకోండి. ఇప్పుడు ఆ కలస చెంబుని అలాగే పూజ గదిలో పెట్టేయండి. ఇంకొక నిమ్మకాయని మీరు పెట్టారు కదా, అది ఒక ప్లేట్ లో పక్కన పెట్టుకొని నైవేద్యం. ఆ తర్వాత మీరు నార్మల్ గా పూజ, లక్ష్మీ పూజ ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగా చేసుకొని దీపధూప నైవేద్యాలతో పూజని పరిసమాప్తం చేసుకోండి. మీరు వేరుగా ప్లేట్ లో పెట్టుకున్నారు కదా, ఆ నిమ్మకాయని తీసి మీ సింహద్వారానికి బయట వైపు పైన అనేది ఆ నిమ్మకాయని కట్టుకోండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు ఏమైనా ఉన్నా బయటికి పోతాయి, ఇంట్లో చికాకులు తగ్గుతాయి, అలాగే Kuladevatha అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాగే ఇక ఈ కలసం నీటిని ఎప్పుడు మీరు తీయాలంటే శుక్రవారం మన పూజ అంతా అయిపోయిన తర్వాత శనివారం ఉదయం ఈ కలసంలో నీటిని ఇల్లంతా చల్లి మిగిలిన ఏమైనా నీళ్లు మిగిలి ఉంటే కనుక తులసి మొక్కకు గాని ఏదైనా మొక్కలకు గాని వేసేయండి. ఈ విధంగా మీరు ప్రతి ఆషాఢ మాస ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం ఇలా చేసుకొని మీరు పూజ కనుక చేసుకుంటే తప్పకుండా కులదైవం అనుగ్రహం మీ మీద పరిపూర్ణంగా కలుగుతుంది. మీరు ఏది అనుకున్నా కూడా అది తప్పకుండా నెరవేరుతుంది. మీ ఇంట్లో కష్టాలు తీరుతాయి, అలాగే గొడవలు చికాకులు అన్ని కూడా తగ్గుముఖం పడతాయి. మీకు ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా తగ్గుముఖం పడతాయి. అయితే మీరు చేయవలసింది ఏంటంటే పూర్తి భక్తి శ్రద్ధలతోటి నమ్మకంతో చేయాలండి. ఏది చేసినా మనం నమ్మకంతో చేస్తే తప్పకుండా విజయవంతం అవుతుంది. అలాగే కష్టపడి మీరు చేసే పని మీరు చేస్తూ ఇలాంటి పూజలు పరిహారాలు చేయడం వల్ల మీ జీవితం అనేది ఇంకొక అడుగు ముందుకు వెళ్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఆ నవధాన్య దీపం ఎలా పెట్టుకోవాలి, తెల్ల ఆవాలతో ఏ విధంగా పూజ చేసుకోవాలి, పసుపు దుంప పసుపు ఏం చేయాలి, గురువింద గింజలు ఏం చేయాలి, ఇలా మన వారాహిదేవి పూజా కిట్ లో ఉన్న ప్రతి వస్తువు వీడియో నేను ఆల్రెడీ షేర్ చేశాను. డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. లేదు అంటే Umass cute home ఛానల్ ఒకసారి చెక్ చేయండి. అందులో మీకు అన్ని వీడియోస్ మీకు లైన్ గా కనబడతాయి, చూసి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే మన website W W dot Sri Panchami Pooja needs dot in లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అదండి ఈ రోజు వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్.